ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం నిర్వాహకులు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా మా ఇష్టం, మమ్మల్ని అడిగేవారు లేరన్నట్లుగా వ్యవహరిస్తున్న తీరుపై సర్వత్రా తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వ సెలవు దినమైన రెండవ శనివారం పాఠశాలలు నిర్వహిస్తూ విద్యార్థులకు విశ్రాంతి లేకుండా మానసిక ఒత్తిడికి గురిచేస్తున్నారు. సాక్షాత్తు జిల్లా కలెక్టర్ రెండవ శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు సెలవు ప్రకటించారు. అయితే జిల్లా కలెక్టర్ ఆదేశాలను సైతం బేఖాతరు చేస్తూ నాయుడుపేట పట్టణంలోని విజన్ స్కూల్ యాజమాన్యం ఇష్టానుసారంగా పాఠశాలను నిర్వహిస్తుండడంతో తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీనికి తోడు విద్యార్థుల వద్ద నుంచి అధిక ఫీజుల వసూలు చేయడమే కాకుండా ఫుడ్ ఫెస్టివల్, ఫేర్వెల్ డే పేర్లతో అదనపు వసూళ్లకు పాల్పడుతున్నారు. దీంతో ఈ విద్యా సంస్థ వ్యవహరిస్తున్న తీరుపై తల్లిదండ్రులు సైతం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయమై విద్యాశాఖ అధికారులను ప్రశ్నించగా విచారించి చర్యలు చేపడతామని తెలియజేశారు. ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులను ఇబ్బందులకు గురిచేస్తున్న ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలపై అధికారులు తగు చర్యలు చేపట్టాలని పలు విద్యార్థి సంఘాల నాయకులు కోరుతున్నారు.
So first and second dance school. So అలా డ్యాన్స్ లో ఉన్న వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోండి. మిగతా వాళ్ళందరూ కూడా వ్యాన్స్ రెడీగా ఉన్నాయి. రెండు ట్రిపుల్ వ్యాన్ ఇంటికి వెళ్ళిపోవచ్చు. మనం డ్యాన్స్ లో ఉండే వాళ్ళు మాత్రం ప్రాక్టీస్ చేసుకోండి. మిగతా వాళ్ళందరూ కూడా మీరు స్కూల్కి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.